శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం జూలై 21వ తారీఖు నుంచి 27వ తారీఖు మధ్యలో జరగబోయే వార ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అని తెలుసుకుంటూ, ముందుగా ఈ వారంలో ఉన్నటువంటి గ్రహాల యొక్క సంచారాన్ని, స్థితిని పరిశీలించినప్పుడు వృషభ రాశిలో కుజ గురువులు ఒకే రాశిలో ఉండడం, కర్కాటక రాశిలో రవి శుక్రులు, సింహరాశిలో బుధుడు, మామూలుగా కుంభరాశిలో శని ఉండగా ఈ వారం ప్రారంభమవడం జరిగింది. అయితే వాస్తవానికి ఈ కుజ గురువులు కలిసి ఉండడం అన్నది చాలా వరకు అందరికీ కూడా ఆర్థికపరమైనటువంటి రొటేషన్, అంటే మనీ యొక్క రొటేషన్ ఎక్కువగా పెరగడం, ఖర్చులు ఎక్కువగా ఉండడం జరుగుతూ ఉంటాయన్నమాట. రవి శుక్రులు కలిసి ఉండడం ఏంటంటే ఒక విధంగా విశేషమైనటువంటి ధన వ్యయం, విలాసాల కొరకు, లగ్జరీ కొరకు ఖర్చు అవడం జరుగుతూ ఉంటుంది. బుధుడు సింహరాశిలో ఉండడం వలన ఇది విద్యార్థులకి చాలా అనుకూలించే స్థితి. మరి శని భగవానుడు కూడా వక్రించి ఉండడం వల్ల ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా గతంలో కన్నా ఎక్కువ హార్డ్ వర్క్ చేయడం జరుగుతూ ఉంటుంది. రాహుకేతువుల యాక్సెస్ అనేది కామన్గా మీన కన్యరాశుల్లో ఉండడం వల్ల ఏంటంటే కొద్దిగా మిగతా వాళ్ళకి, సాంప్రదాయబద్ధంగా ఉన్న వాళ్ళకి కొంతవరకు వాళ్ళలో ఉన్నటువంటి దైవభక్తి తగ్గే అవకాశం ఉంటుంది. ధనుసు రాశి వారికి జూలై 21 నుంచి 27 మధ్యలో జరగబోయే వార ఫలాలు ఈ రాశి వారికి చాలా అనుకూలంగా రావడం జరిగింది. ముఖ్యంగా మరి పంచమాధిపతి అయినటువంటి కుజుడు, రాశ్యాధిపతి అయినటువంటి గురువు కలిసి ఆరవ స్థానంలో ఒక విజయస్థానంలో రావడం జరిగింది. దీనిపై శత్రువులపై విజయం లభించే అవకాశం ఉన్నది. ఏదైనా కాంపిటేటివ్ సంబంధించినటువంటి విషయాల్లో మీకు విజయం లభిస్తూ ఉంటుంది. అది క్రీడారంగం అవ్వచ్చు, లేదంటే ఏదైనా పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి పరీక్షలు అవ్వచ్చు. అంటే కుజుడు ఎక్కువగా క్రీడారంగానికి యూనిఫారం వేసుకుని ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళకి కారణం అవుతుంటాడు. అటువంటి కుజుడు ఆరో స్థానంలో ఉంటూ రాష్ట్రాధిపతి అంటే శరీర, దేహం, ఆత్మ ఇవన్నీ కూడా లగ్నాధిపతి కారకత్వం వహిస్తుంటుంది. అంటే మనస వాచ కర్మణ కూడా జాతకుడు ఏదో విషయంలో గట్టిగా ప్రయత్నం చేయడం జరుగుతూ ఉంటుంది. అది ఖచ్చితంగా విజయం లభించడం జరుగుతూ ఉంటుంది. అది ఉద్యోగ ప్రయత్నం కూడా అవ్వచ్చు, రుణ ప్రయత్నం కూడా అవ్వచ్చు.
సో ఏదన్నా మొత్తం మీద ఇది ఒక కాంపిటేటివ్ యోగం, మంచి కృషితో పట్టుదలతో విజయాన్ని సాధిస్తాడు. అలాగే కోర్టు సమస్యలు ఉన్నా, ఏదైనా పోలీస్ స్టేషన్ లావాదేవీలు ఉన్నా ఖచ్చితంగా విజయం లభించే అవకాశం ఉంటుంది. మరి మూడో స్థానంలో ఉన్నటువంటి శని భగవానుడు వక్రగమనం పొందడం వల్ల కొంతవరకు ఆర్థిక స్థితి మీద మళ్ళా తిరిగి ఒత్తిడి ఎక్కువయ్యే అవకాశం ఉన్నది. దాని కొరకు జాతకుడు గతంలో కష్టపడి దానికన్నా ఎక్కువ కష్టపడటం వల్ల అధిక ధనం సంపాదించాలనే తన ప్రయత్నాన్ని కూడా నెరవేర్చుకునే అవకాశం ఉంది. అంటే మూడో స్థానం ఫలితం ఇస్తాడు సాటను. టెంపరీగా రెండో స్థానంలో ఉండడం వల్ల కొన్ని బాధ్యతలు రావడం జరుగుతుంది. ఆ బాధ్యతలు నెరవేర్చుకునే నిమిత్తం జాతకుడు అదనంగా ధనాన్ని సంపాదించే ప్రయత్నం చేస్తాడు. అది ఖచ్చితంగా సహకరించే అవకాశం ఉంటుంది. ఇక సప్తమాధిపతిగా ఉన్నటువంటి బుధుడు భాగ్యస్థానంలోకి రావడం వల్ల వృత్తిలో అనుకోకుండా మీకు మంచి నేమ్ అండ్ ఫేమ్ రావడం, చాలా బిజీగా వ్యవహరించడం జరుగుతుంటుంది. మీలో ఉన్నటువంటి విద్వత్తుకి, టాలెంట్కి తగిన గుర్తింపు కూడా ఈ సమయంలో రావడం జరుగుతూ ఉంటుంది. మొత్తం మీద వృత్తి విషయాలు అలాగే ఇతర వ్యవహారాలు కూడా అనుకూలించే అవకాశం ఉంది. అయితే ధన విషయంలో సరైనటువంటి క్యాలిక్యులేషన్స్, అవగాహన లేకపోవడం వల్ల మీరు ఆదాయం కన్నా ఎక్కువ ఖర్చు పెట్టడం వల్ల కొద్దిగా ఈ వారంలో మీరు ఆర్థిక పరమైనటువంటి టెన్షన్స్ ఎదుర్కోవలసి ఉంటుంది. అయితే మరి అష్టమంలో రవి ఉండడం వల్ల, శుక్రుడు కూడా ఉండడం వల్ల కొన్ని అనుకోని అవాంతరాలు, ఇబ్బందులు, చికాకులు ఎదుర్కోవడం జరిగే అవకాశం ఉంది. అనుకోకుండా కొద్దిపాటి ఇబ్బందులు, అవమానాలు లాంటివి జరిగే అవకాశం ఉంది. కాబట్టి సాధ్యమైనంత వరకు ఈ వారంలో మన కార్యక్రమాలు అంటే మీ కళ్ళు మీరు చూసుకోవాలి తప్ప ఇతరుల వ్యవహారాల్లో జోక్యం చేసుకోవడం కానీ ఇతరులకు సలహాలు ఇవ్వడం లాంటి కార్యక్రమాలు చేయడం అంత మంచిది కాదు. ముఖ్యంగా స్త్రీల వల్ల ఎక్కువ ఇబ్బంది కలిగే అవకాశం ఉంది కాబట్టి వాళ్ళ విషయంలో చాలా జాగ్రత్తగా వ్యవహరించండి. అలాగే ఆర్థిక సంబంధించిన విషయాల్లో కూడా చాలా జాగ్రత్తగా క్యాలిక్యులేట్ చేసుకుంటే మిగతా అన్ని విషయాలు అనుకూలంగా ఉన్నాయి కాబట్టి మరి అంటే ఏదైనా మన సెల్ఫ్ మిస్టేక్స్ వల్లే వస్తుంటాయన్నమాట. ఏదన్నా ప్లాన్గా జాగ్రత్తగా అందరినీ అతిగా నమ్మకుండా చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తే ఇటువంటి ఇబ్బందులు నుంచి మీరు బయటపడవచ్చు. అయితే 4లో ఉన్నటువంటి కేతువు, దశమలో ఉన్నటువంటి కేతువు, ఈ రెండు కూడా జాతకుడిని చాలా వరకు కొంత మానసిక అశాంతిని కలగజేసుకుంటాయి. ఎవరో చేసిన దానికి మీరు బాధ్యత వహించి రావడం, ఇతరులు చేసిన తప్పులు మీ మీదకి రావడం లాంటి అది వృత్తిలో ఉన్న వాళ్ళకి జరుగుతుంటాయి. కాబట్టి సాధ్యమైనంత వరకు జాగ్రత్తగా వ్యవహరించండి. 99% మీ యొక్క దినచర్యలో మీ కార్యక్రమాలు మాత్రమే ఇంపార్టెన్స్ ఇవ్వండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇతరులకు సంబంధించిన వ్యవహారాల్లో కానీ ఇతర కార్యక్రమాల్లో కానీ పాల్గొకుండా ఈ వారం జాగ్రత్తగా గడపడం మంచిది. ఎందుకంటే రవి అష్టమంలో ఉన్నప్పుడు ప్రభుత్వం వారి వల్ల, అంటే ప్రభుత్వం వారు అంటే ప్రభుత్వం డైరెక్ట్ మనల్ని ఏం చేయరు కదా, పోలీస్ డిపార్ట్మెంట్ వారి వల్ల లేదంటే ఏదైనా కోర్టుల వల్ల ఇబ్బందులు రావచ్చు. కాబట్టి కొంచెం జాగ్రత్తగా వ్యవహరించండి. ఈ వారంలో ముఖ్యంగా మనకి జూలై 24వ తారీఖున సంకష్టహర చతుర్థి రాబోతుంది. ఎవరైతే ముఖ్యంగా ఆర్థిక పరమైనటువంటి సమస్యలు, కుటుంబ సమస్యలు అంటే వాళ్ళు ఇబ్బంది పడుతున్నారో వాళ్ళు ఖచ్చితంగా ఈ వ్రతాన్ని చేసుకోవడం వల్ల చాలా చక్కని ఫలితాలు, అంటే పేరులోనే ఉంది సంకటాలు తొలగించేదని. సో ఆ కారణం వల్ల ఏంటంటే మీరు స్వయంగా చేసుకోలేని వారు కామన్గా మీ ప్రాంతంలో ఉన్నటువంటి విఘ్నేశ్వర ఆలయాన్ని దర్శించి, కామన్గా ప్రతి విఘ్నేశ్వర టెంపుల్లో కూడా ఆ రోజు ఉదయం పూట గణపతి హోమాన్ని, సాయంకాలం పూట గణపతికి అభిషేకాన్ని ప్రదోష వేళలో చేయడం జరుగుతూ ఉంటుంది. సో అది మీరు అందులో ఖచ్చితంగా వీలైతే రెండిట్లో పాల్గొనడం, లేని పక్షంలో సాయంకాలం దాకా ఉపవాసంలాగా లైట్ ఫుడ్ తీసుకొని ఉంటూ ఆ రోజు అభిషేకంలో పాల్గొని దాని తర్వాత భోజనం చేయడం వల్ల ఆ రోజు గణపతి అష్టోత్తరం కానీ, సంకటనాశన గణేష్ స్తోత్రం కానీ, లేదంటే కేవలం వినాయకుడు నామాన్ని కానీ మీరు తలుచుకోవడం వల్ల విధి విధానంగా ఆ రోజు ఉండడం వల్ల కంపల్సరీగా ఈవెన్ ఏలినాటి శని ప్రభావం కూడా ఈ సంకష్టహార చతుర్థి రోజు చేసుకోవడం వల్ల 100% రావడం జరుగుతుంది. ఎందుకంటే వినాయకుడు ప్రథమ పూజితుడు, విఘ్నేశ్వరుడు పూజించిన తర్వాత ఏ దైవాన్నైనా పూజించాలి. మరి మధ్యకాలంలో మనం ఏదైనా ఈ ఏలినాటి శని, అష్టమ శని పడుతున్న వాళ్ళు డైరెక్ట్గా శివాలయంలో ఉన్నటువంటి మరి శని భగవానుడికి తైలాభిషేకం అది చేయించడం జరుగుతూ ఉంటుంది. దాని తర్వాత శివుడికి కూడా అభిషేకం చేస్తూ ఉంటారు. అయితే ఏంటంటే ఫస్ట్గా చేసినటువంటి గణపతి పూజ అన్నది అంటే పూజా రూపంలో చేయడం వల్ల కొంతమంది చేస్తుంటారు, కానీ వ్యక్తిగతంగా చేసుకుందాం ఉన్న వాళ్ళు ఇలా విధంగా చేస్తుంటారు. కాబట్టి సాధ్యమైనంత వరకు మరి ఈ సంకష్టాల చతుర్థి ఈ వారంలో చేసుకోవడం వల్ల ముఖ్యంగా అటు ఏలినాటి శని, అలాగే రాహుకేతు దోషం వల్ల ఇవన్నీ కూడా తొలగే అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా అంటే ఏ నెలలో కన్నా ఈ ఆషాఢ మాసంలో మరి ఇది ఒక మంచి పర్వదినంగా భావించి అందరూ పాల్గొనడం వల్ల కంపల్సరీగా మీకు గ్రహాలన్నీ కూడా యోగించి మంచి ఫలితాన్ని ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా అపనిందలు లాంటివి ఏమన్నా ఉన్నా ఖచ్చితంగా అవి తొలగి ఒక ప్రశాంతమైనటువంటి జీవితాన్ని ఇచ్చే అవకాశం ఉంది. స్వస్తి.